మీరు ఈ దిశలో కూర్చొని ఈ ఒక్క మాట చెప్తే చాలు, 5 లక్షలు కాదు 5 కోట్లు మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తాయి. పోనీ మీకు 5 కోట్లు వద్దు, ఒక 50 కోట్లు అనుకోండి, అవి కూడా మీ వైపుకు పరిగెత్తుకుంటూ వస్తాయి. ఇది కల కాదు, ఇది కాలం మీ మీద తీసుకువచ్చే ఒక అద్భుతమైన శక్తిమయమైన మాట అని కూడా చెప్పాలి. ఈరోజు చెప్పబోయే మ్యాటర్ ఏంటంటేనండి, ఇలాంటి టెక్నిక్ మీరు ఇప్పటి వరకు ఎప్పుడు వినలేదు. 100% గ్యారంటీ. డబ్బు రావాలంటే కష్టపడి పనిచేయాలి, లక్ష్మీదేవిని భక్తితో పూజించాలి, ఇవన్నీ నిజమే. కానీ కొన్ని రహస్యాలు, పురాణాల్లో దాచిన కొన్ని దైవిక దిశలు, కొన్ని అద్భుత వాక్యాలు మనిషి అదృష్టాన్ని ఒక్క రోజులో మార్చగల శక్తిని కలిగి ఉంటాయి. ఈ సంగతి మీకు తెలుసా? ఏమిటంటేనండి, ఈరోజు మనం చూడబోయేది ఈ వీడియోలో ఈ ఒక్క మాట అండి. మీ జీవితంలో ఎన్నాళ్ళుగానో చూస్తున్న అదృష్ట ద్వారాన్ని ఓపెన్ చేసే మాట అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. మరి ఈ మాటను చెప్పాల్సిన దిశ డబ్బు ఆకర్షించే దిశగా పురాణాలు పేర్కొన్న దిశ అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి. మీరండి ఈ దిశలో కూర్చొని కొద్దిసేపు నిశ్శబ్దంగా శ్వాస తీసుకొని ఒక పవర్ఫుల్ మాటని పలికితే చాలు, మీ వైబ్రేషన్ మారుతుంది, మీ అదృష్టం మేల్కొంటుంది, మీరు కోరికలు అన్నీ కూడా కోరుకున్నవి తీరిపోతాయి. ఇక మీరు ఏంటంటేనండి, డబ్బు అనేది మీ దగ్గరికి చేరే పరిస్థితులు వస్తాయి. మీరు ఇన్ని రోజులు డబ్బు కోసం ఉరుకులు పరుగులు పెడుతూ జీవితాన్ని గడిపి ఉంటారు. కాకపోతే ఇప్పుడు డబ్బు అనేది మీ దగ్గరికి ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ మీ దగ్గరికి వచ్చి చేరుతుంది అని కూడా చెప్పాలి. కొంతమంది అండి ఈ వీడియో మొదటి ఒక నిమిషం విన్న వెంటనే నిజమేనా అనుకుంటారు, కానీ ఇది ఒక మిస్టిక్ ఎనర్జీ. ఇప్పుడండి ఇదేమిటంటే 5 లక్షలు వస్తాయి అనే చెప్పే టెక్నిక్ కాదు, 5 కోట్ల వరకు వచ్చే అదృష్టం ద్వారా మీకు ఓపెన్ అవుతుందనే చెప్పవచ్చు. మీ కర్మ, మీ జపం, మీ భక్తి ఇవన్నీ కలిపి పనిచేసేసరికి డబ్బు తిరిగి మీ గుమ్మానికి వస్తుంది. ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది మీకు, ఏ దిశలో కూర్చోవాలి, ఏ మాట చెప్పాలి, ఎప్పుడు చెప్పాలి, ఎవరికి ఈ టెక్నిక్ పనిచేస్తుంది, ఎవరు చేయకూడదు, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి పూర్తిగా స్పష్టంగా దాచకుండా మీరు ఈ వీడియోలో చూసేసుకోవచ్చు. వీడియోనండి ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, చివరి వరకు వింటేనే మీకు ప్రయోజనం. మీ అదృష్టం ఈ రోజు నుంచే మారుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక మీరు ఏం చేస్తారు అంటే వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. అయితే ముందుగా ఒక మాట అండి, ఒక దిశ అనేది మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఇది ఇన్ని రోజులు మనకెవ్వరికి తెలియని ఒక అద్భుతమైన రహస్యం ఈరోజు మనందరం కూడా తెలుసుకోబోతున్నాం అన్నమాట ఈ వీడియో ద్వారా అని కూడా చెప్పాలి. ఇప్పుడు ఏంటంటేనండి, ఇది ఒక కోరిక కాదు, ఇది డబ్బు శక్తి నేరుగా ఆహ్వానించే ఆజ్ఞ అన్నమాట. మీరు ఇప్పటివరకు ఎన్నో పూజలు చేసి ఉంటారు, ఎన్నో జపాలు చేసి ఉంటారు, ఎన్నో మంత్రాలు చదివి ఉండొచ్చు, కానీ మీ అదృష్టం మాత్రం అదే చోట నిల్చుంది. ఎందుకు? మీరు ఎంత కష్టపడ్డా, ఎంత సంపాదించినా కూడా అసలు మీకు రావాల్సిన దానికంటే కూడా చాలా తక్కువ డబ్బులైతే వస్తూ ఉంటాయి. చాలామందికి వాళ్ళ టాలెంట్కి తగ్గ ఫలితం అయితే ఎప్పుడు వాళ్ళ చేతిలోకి రాదనే చెప్పుకోవాలి. అలాంటి వారికి కూడా ఇది ఒక అద్భుతమైన వీడియో అనే చెప్పాలి. ఎందుకంటే మీరు మీ జీవితంలో సరైన దిశని ఎంచుకోలేదు. అందుకే మనిషి చెప్పే మాటలు దేవతలు వినరు. మాట చెప్పే దిశ సరైంది అయితేనే వింటారన్నమాట. ఈ రహస్యాలన్నీ పురాణాల్లో చెప్పబడ్డాయి, శాస్త్రాల్లో చెప్పబడ్డాయి. ఇది కొద్దిమంది మాత్రమే తెలిసిన సంపద శక్తి రహస్యం అన్నమాట. ఈ రహస్యాల్ని కనుక మనం తెలుసుకొని ఫాలో అయిపోయామనుకోండి, ఇక మన జీవితంలో అద్భుతాల్ని సృష్టించవచ్చు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు మీరు కూర్చోవాల్సిన దిశ ఏమిటి అని అనుకుంటున్నారు కదా. ఇక కూర్చోవాల్సిన దిశ వచ్చేసి మీరు ఉత్తర దిశలో కూర్చోవాలి. కూర్చున్న తర్వాత ఏం చేయాలి అన్నది కూడా క్లియర్గా చెప్తాం. మీరు అంతలోనే చక్మని అయిపోయింది తెలిసిపోయింది అని చెప్పేసి వీడియోని ఇక్కడికి ఆపేసి వెళ్ళిపోయి ఉత్తర దిశలో కూర్చుంటే ఫలితం రాదు. మీరు వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తేనే, పాయింట్స్ అన్నీ అర్థం చేసుకుంటేనే మీకు ఫలితం అనేది అత్యంత అద్భుతంగా వస్తుంది. ఎందుకంటే కొంతమంది చేసి వారు అద్భుతమైన ఫలితాలను అయితే పొందారు. కాబట్టి మీరు కూడా అదే విధమైన అద్భుతమైన ఫలితాన్ని పొందవచ్చు ఈ విధంగా చేయటం వల్ల. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఓపిక్గా చూడండి. మనం కష్టపడ్డ దానికంటే ఇది పెద్ద కష్టం కాదు కదండి వీడియోని చివరి వరకు చూసుడు. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ?
ఉత్తరం అని చెప్పుకున్నాం కదా, ఉత్తరం అంటే ఏమిటో మీకు తెలుసా? ఇది కుబేరుడి రాజ్యం, ధనం సృష్టించబడే దిక్కు, డబ్బు ప్రపంచంలో మొదట కదిలి వచ్చే స్థలం అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ఉత్తర దిశ వైపు కూర్చొని ఈ మాట చెప్తే మీరు పలికిన మాట గాల్లోకి ఎగరదు, అది నేరుగా ధనశక్తి దగ్గరికి చేరుతుంది. ఇక్కడే అసలు రహస్యం.
మీరు కూర్చోవాల్సిన దిశ ఇది. ఈ దిశలో కూర్చుంటే డబ్బు అనేది పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. అంటే మీరు తప్పనిసరిగా ఇది చేసేటప్పుడు ఉత్తర దిశ అంటే నార్త్ డైరెక్షన్ వైపు ముఖం పెట్టుకొని కూర్చోవాలన్నమాట. ఎందుకంటే మన పురాణాలు, వాస్తుశాస్త్రాలు, ఇక పరిహారాలు ఈ మూడు చోట్ల కూడా ఒకే విషయాన్ని చెప్తాయి. డబ్బు ప్రవాహం మనందరికీ కూడా అండి ఉత్తరం వైపు నుంచే వస్తుంది.
అలాగే ఎందుకంటే ఇది ఉత్తరం అంటేనే మనకి లక్ష్మీ స్థానం, కుబేరుడి దిక్కు, సంపద, ధనం, అదృష్టం ఆల్ ఈ శక్తుల మూలం ఉత్తర దిశలోనే ఉంటుంది. మనిషి ఉత్తరం దిశ వైపు చూస్తూ కూర్చున్నప్పుడు అతడి శరీరంలో, అతడి మనసులో, అతడి ఆత్మలో డబ్బుని ఆకర్షించే మ్యాగ్నెట్ ఎనర్జీ యాక్టివ్ అవుతుందన్నమాట. అందుకే రాత్రిళ్ళు నిద్రపోయేటప్పుడు తల ఉత్తర దిశలో పెట్టకూడదు. కానీ జపం, ధనప్రాప్తి మంత్రాలు, సంపద వ్రతాలు ఇవన్నీ కూడా ఉత్తర దిశలోనే కూర్చొని చేస్తారు. ఎందుకంటే మనం కోరుకున్న ధనం ఎక్కడి నుంచో రావాలో ఆ దిశ మనమే ఓపెన్ చేస్తున్నాం ఇప్పుడు అని కూడా చెప్పచ్చు. ఇక మీరు ఈ ఉత్తరం వైపు ముఖం పెట్టుకొని ఈ చెప్పబోయే మాట చెప్తే చాలు. ఈ ఒక్క మాట 5 లక్షలు కాదు, 5 కోట్లు కాదు, ఎన్ని కోట్లైనా మీ జీవితంలోకి వచ్చి శక్తి యాక్టివ్ అవుతుంది అని కూడా చెప్పాలి ఇక్కడ. ఇదేదో జోక్ కాదండి, ఇది అతిశయోక్తి కాదు, ఇది మానసిక విజ్ఞానం ప్లస్ ఒక శక్తి, ఒక పురాతన వాస్తు, ఈ మూడు కలిసిన ఒకే ఒక రహస్యం ఈరోజు మీరు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నారు. మనిషి ఉత్తర దిశ వైపు కూర్చొని చెప్పే మాట అది మనసును దాటుకొని, ఆత్మను దాటుకొని ప్రపంచంలోని సంపద శక్తి నేరుగా తాకుతుందన్నమాట. ఈరోజు మీరు చేసే ఈ చిన్న పని అనేది రేపటి మీ బ్యాంక్ బ్యాలెన్స్ని మార్చేస్తుంది, మీ ఇంటిని ఒక బంగారుమయంగా మారుస్తుంది. మీ ఇంట్లో ఎక్కడ చూసినా నోట్ల రెపరెపలు వినపడుతూ ఉంటాయి. ఇక డబ్బు అనేది ఎలా మార్చుకోవాలి, ఎలా దాచుకోవాలి అన్న దాంతో మీరు సతమతం అయిపోతూ ఉంటారు. మీరు ఈ డబ్బులు లెక్క పెట్టుకోవటానికి మనుషుల్ని పెట్టుకున్నా ఆశ్చర్యపోయే పని లేదు. అంత అద్భుతమైన పరిహారం అనేది చెప్పాలి. అదృష్టం అనేది మీ ఇంటి తలుపు తట్టేలా చేస్తుంది. ఇక సిద్ధం కాండి. ఎందుకంటే ఇప్పుడు చెప్పబోయే ఈ మాట మీ జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా మూసుకుపోయిన సంపద తలుపుల్ని తెరిచి పారేస్తుంది. ఒక్కసారిగా మీరు ఉక్కిరి బిక్కిరి అయిపోతారు. జాగ్రత్త. మీరు ఉత్తర దిశ వైపు కూర్చొని చక్కగా ఈ పరిహారాన్ని చేసుకోవాలన్నమాట. ఈ ఒక్క మాట పలకటానికి ముందు మీ మనసుని ప్రశాంతంగా చేసుకోండి. మీ మనసులో ఎలాంటి అపనమ్మకాలు, ఎలాంటి అనుమానాలు పెట్టుకోవద్దు. ఎలాంటి గజిబిజి ఆలోచనలు అస్సలు వద్దు. ఇక మనం ఏదైనా సరేనండి, ఏ పనైనా చేస్తాం. ఇది మామూలుగా మనం రొటీన్గా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం సంపాదన కోసం. ఆ సంపద అనేది మనకి రావాలి అంటే మనం ఏదో ఒక పని అనేది చేసుకుంటూ వెళ్ళాలి. అయితే ఆ పని చేస్తే మనకి ఖచ్చితంగా మనం అనుకున్నంత డబ్బు వస్తుందా అంటే ఏమో చెప్పలేము. కానీ మనం నమ్మకంగా ఆ పనిని మాకు ఇది డబ్బు వస్తుంది అని చేసుకుంటూ వెళ్తాం. అదేవిధంగా ఇలాంటి పద్ధతిలో మనము చేసేటప్పుడు అదే నమ్మకాన్ని పెట్టుకొని చేస్తే ఖచ్చితంగా అండి డబ్బు అయితే మీకు వచ్చి తీరుతుంది అని కూడా చెప్పవచ్చు. ఇక్కడ కావాల్సింది కేవలం నమ్మకం, ఇంకా కొన్ని కొన్ని రహస్యాలు ఇలాంటివి. ఏమిటి, ఏ దిశలో ఏ మాటలు చెప్పాలి, ఇవన్నీ కూడా మన పూర్వీకులు చేసేవారనే చెప్పాలి. ఇదేదో మనం సొంతంగా కనిపెట్టినవి కావండి, ఇవి మనకి పూర్వకాలం నుంచి ఉన్నవి. చాలామంది కొంతమంది బయటికి చెప్పరు, పాటిస్తూ ఉంటారు. కొంతమందికి తెలవక కష్టపడుతూ ఉంటారు. ఆ కష్టానికి తగ్గ ఫలితం అయితే రాదన్నమాట. కొన్నిసార్లు ఒక్కొక్కసారి వస్తుంది, వచ్చినా ఒక్కోసారి జారిపోతుంది. అలాంటి పరిస్థితులన్నిటి నుంచి కూడా మీరు బయటపడటానికి ఇది ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది మీకు చక్కగా ఉపయోగపడుతుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. కాబట్టి మీరు నమ్మకంగా చేసి చూడండి. ఇక అలా చేశారే అనుకోండి, ఈరోజు మీరు ఆకాశంలో నక్షత్రాలు చూస్తుండొచ్చు, కానీ రేపు మీ బ్యాంక్ అకౌంట్ చూసి మీరే షాక్ అవుతారు. ఎందుకంటే 5 లక్షలు కాదు 5 కోట్లు కూడా మీ వైపుకి రావటం మొదలవుతాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఏ టైంలో చేయాలి ఈ పరిహారం అంటే కనుకండి, ఇక మీరు ఇప్పుడు చెప్తాము ఏ టైంలో అంటే బ్రహ్మ ముహూర్తం ఉదయం 4 నుంచి 5:15 మధ్యలో. మీరు ఏం టెన్షన్ పడద్దు, మిగతా ఇంకొక టైం కూడా ఉంది. ఫస్ట్ ఈ టైం కుదిరిన వారు ఈ టైంలో చేయండి, ఈ టైం కుదరని వారికి ఇంకొక టైం కూడా ఉంది, అది కూడా చెప్తాము. ఎందుకు బ్రహ్మ ముహూర్తం అంటేనండి, ఇక ఈ సమయంలో పురాణాలు, ఈ రకమైన పరిహారాలు, జ్యోతిష్యాలన్నీ 3 గ్రంథాలు ఒకే మాటలతో పొగిడాయన్నమాట. ఈ లోకంలో ఉన్న అన్ని దైవిక శక్తులు మేల్కొనే సమయం బ్రహ్మ ముహూర్తం అన్నమాట. ఈ సమయంలో మనిషి పలికిన మాట అది ఒక కోరిక కాదు, ఒక ఆజ్ఞగా మారుతుంది. మనిషి ఈ సమయానికి ఉత్తర దిశ వైపు కూర్చొని పవర్ఫుల్ మాట పలికితే ఆ మాట ఆకాశంలో ఎగరదు, సంపద శక్తిని నేరుగా మీ ఇంట్లోకి తెచ్చి చేరుస్తుంది, మీ దగ్గర పెడుతుంది. అందుకే ఈ మాట బ్రహ్మ ముహూర్తంలో చెప్తే ఇక అదృష్టం అనేది ఒక్క రోజులో మారుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ ఒక్క మాటనండి ఉత్తర దిశ వైపు కూర్చొని బ్రహ్మ ముహూర్తంలో పలికితే మీ జీవితం ఎంత దూరంలో ఉన్న అదృష్టమైన మీ జీవితానికి మీరు ఎంత దగ్గరగా వచ్చి లాక్కుంటున్నారో మీకే అర్థం కాదు. అది చూసి మీరే షాక్ అవుతారు అని కూడా చెప్పవచ్చు. అయితే సూర్యోదయం తర్వాత 7 నుంచి 9 మధ్య చేసేవారు కూడా ఫలితాల్ని పొందుతారు. బ్రహ్మ ముహూర్తంలో చేయలేని వారికి మార్నింగ్ టైమింగ్ అన్నమాట. ఏంటంటే అందరికీ 4 గంటలు లేదా బ్రహ్మ ముహూర్తం చేయటం కుదరదు. పనులు, పిల్లలు, బాధ్యతలు చాలా ఉంటాయి. అందుకే మీకోసం దేవుడు రెండో తలుపు పెట్టాడు. ఆ తలుపు కూడా డబ్బు తలుపే. బ్రహ్మ ముహూర్తం కుదరకపోయినా సూర్యోదయం తర్వాత 7 నుంచి 9 మధ్య మీరు ఉత్తర దిశ చూసి పవర్ఫుల్గా ఈ మాటల్ని పలికితే చాలు. ఇక ఇది ఆలస్యం కాదు, ఇది అడ్డం కాదు, డబ్బు మళ్ళీ మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇక బ్రహ్మ ముహూర్తం కుదరకపోయినా 7 నుండి 9 మధ్య మీరు పలికే ఈ ఒక్క మాట మీ అదృష్టాన్ని మేల్కొల్పేందుకు చాలు అని కూడా చెప్పవచ్చు. అయ్యో అండి, మాకు 9కి కూడా కుదరదు కదండి, స్కూళ్ళకు పంపిస్తూ ఉంటాము, ఆఫీసులకు వెళ్తూ ఉంటాము, ఇంకా లేచి పనులలో బిజీగా ఉంటాం, ఏం చేయాలండి అన్నవారికి ఏం టెన్షన్ లేదండి, ఇంకొక టైం కూడా ఉంది. ఈ 3 టైమింగ్స్లో మీకు ఏ టైంలో కుదిరితే ఆ టైంలో నమ్మకంగా మీరు ఉత్తర దిశలో కూర్చొని ఈ మాటలు చెప్తే చాలు.
ఇక రాత్రి టైమింగ్ వచ్చేసి ఈ రాత్రి సమయంలో అన్నమాట చెప్పిన డబ్బు వెంటనే స్పందిస్తుంది. నైట్లో చెప్పాలనుకునేవారు ఈ సమయంలో చేయాలి. ఏ సమయం? రాత్రి 9 నుంచి 11:30 మధ్య అండి. అదే పొద్దున్న బ్రహ్మ ముహూర్తంలో లేచే వారైతేనండి మళ్ళీ ఒకసారి టైమింగు ఉదయం 4 నుంచి 5:15 మధ్యలో. ఆ టైం కుదరని వారు తర్వాత టైంలో కొంతమంది పూజ చేసుకుంటూ ఉంటారు. ఆ టైంలో మాకు కుదురుతుంది అనుకున్న వారు పొద్దున్న 7 నుంచి 9 మధ్యలో చెప్పుకోవాలి. ఈ రెండు టైములు కూడా కుదరని వారు ఎప్పుడు చెప్తారు అంటే రాత్రి 9 నుంచి 11:30 మధ్య చెప్పుకోవాలన్నమాట అండి. రాత్రి 9 కంటే ముందు చెప్పొద్దు, 11:30 కంటే తర్వాత చెప్పొద్దు అనమాట. కరెక్ట్గా 11:30 వరకు మీకు టైం ఉంటుందన్నమాట. ఎందుకు ఈ టైమింగ్ అంటేనండి, రాత్రి సమయానికి మన ఇంట్లో, మన మెదడులో, మన చుట్టూ ఉన్న ఎనర్జీలు మొత్తం నిశ్శబ్దంలోకి వెళ్తాయి. ఇది ఆధ్యాత్మికగా శక్తి స్పందించే సమయం అని పరిహార శాస్త్రం చెప్తుందన్నమాట. రాత్రి 9 నుంచి 11:30 మధ్య అన్నమాట మనిషి ఉత్తర దిశ వైపు కూర్చొని ఈ ఒక్క మాట చెప్తే ఈ మాట మన లోపలి ఎనర్జీ నేరుగా కుబేర శక్తి కనెక్ట్ చేస్తుంది. ఈ సమయంలో మనం పలికిన మాట అనేది మనసు ధారణగా మారి ఆకర్షణ శక్తి 10 రెట్లు పెరుగుతుందండి. కాబట్టి బ్రహ్మ ముహూర్తం కాదు, మార్నింగ్ కాదు, మీరు రాత్రిపూట 9, 11:30 మధ్య అయినా సరే చేసుకోవచ్చు, మీ ఇష్టం. ఈ 3 టైమింగ్స్లో మీరు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. ఉత్తర దిశ వైపు కూర్చొని ఈ మాట పలికితే డబ్బు మీ పేరు వినగానే పరిగెత్తుకుంటూ వస్తుంది అని కూడా చెప్పవచ్చు. పరిహార విధానం వచ్చేసి ఎలా చేయాలో తెలుసుకుందామండి. ముందుగా మీరు సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు ఏమిటంటే, పరిహారాన్ని మొదలయ్యే ముందు మీరు ఇలా 3 విషయాలు సిద్ధం చేసుకోవాలి. మీ మనసు శాంతిగా ఉంచుకోవాలి, మీ శరీరం నిశ్శబ్దంగా ఉండాలి, మీ ఇల్లు శుభ్రంగా ఉండాలి. అలా కాకుండా ఏ గొడవ లేకుండా, ఏ డిస్టర్బ్ లేకుండా చూసుకోండి. ఇక మీరు టీవీ సౌండ్స్లో మళ్ళీ అలాగే ఏది ఫోన్లో మాట్లాడుతూ అస్సలు చేయకండి. ఇక ఇలా నిశ్శబ్దంగా శుభ్రంగా మంచిగా పెట్టుకుంటే చాలు. ఇవి ఉండగానే డబ్బు శక్తి అనేది మన వైపు కదులుతుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. ఎందుకంటే అందరికీ డబ్బు కావాలి కాబట్టి ఇంట్లో ఎంతమంది అయినా చేసుకోవచ్చు. ఇంటి నుంచి ఒక్కరే చేయాలంటే ఆ రూల్ ఏమీ లేదండి, ఎవరికి వారు సపరేట్గా కూడా చేసుకోవచ్చు. ఇక సమయం అండి మీకు తగ్గింది తీసుకోండి. ఇందాక చెప్పుకున్నట్టు బ్రహ్మముహూర్తం 4 నుంచి 5:15, మార్నింగ్ అయితే 7 నుంచి 9 వరకు అండి. నైట్ అయితే 9 నుంచి 11:30. ఈ 3 సమయాల్లో ఏదో ఒకటి మీకు పనిచేస్తుంది. కానీ ఒక్కసారి ఎంచుకున్న సమయాన్ని రేపు కూడా అదే సమయంలో చేయాలి. అదే సంగతి పనిచేస్తుంది. ఏంటంటే వాళ్ళు ఒకటి రేపు ఒకటి చేయకూడదనమాట.
మీరు చక్కగా ఉత్తర దిశలో కూర్చోటానికి ఒక గదిని ఎంచుకోండి. ఆ గదిలోకి వెళ్ళి శబ్దం లేకుండా నిశ్శబ్దంగా కూర్చోండి. అక్కడ మీ ముఖం ఉత్తర దిశ వైపు పెట్టుకోండి. ఇది కుబేరుడి దిక్కు. ఈ దిశకు మీ పెదాల నుంచి వచ్చే మాటల్ని కుబేరుడు వింటాడనమాట. అయితే ఇక మీకు కావాల్సిన వస్తువులు ఏమిటి అనుకుంటే కనుకండి, ఒక చిన్న కప్పులో నీళ్లు తీసుకోండి. ఒక గ్లాసులో ఒక చిన్న దీపం పెడితే పెట్టండి, లేకపోతే లేదు, మీ ఇష్టం అన్నమాట. ఒక పర్స్ అనేది తీసుకోవాలి, ఖాళీ పర్సు, అది డబ్బులతో ఉన్నది కాదండి, ఖాళీ పర్స్ అన్నమాట. మీకు వీలైతే దీపం పెట్టండి, వీలు లేకపోతే దీపం పెట్టాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీరు దీపం పెడతాము అంటే, దీపం ఎందుకు పెట్టమంటున్నాము అంటే సంపద తలుపు తెరవటానికండి మీ ఎడం వైపు అన్నమాట చిన్న దీపాన్ని పెట్టుకోవాలి. దీపం అంటే ప్రాణశక్తి. మీరు పలికే మాటకు దీపమే జీవం ఇస్తుంది కాబట్టి మీ ఖాళీ పర్సును మీ ముందు పెట్టుకోండి. పర్స్ అంటే మీ సంపద పాత్ర. మీరు పలికే మాట మీ పాత్రను పూరించడానికి వెళ్తుంది. అందుకే పర్సును మీ ముందే పెట్టుకోండి. ఇక కళ్ళు మూసుకోండి, ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. ఇక మీ మనసులో ఒకే ఒక చిత్రాన్ని పెట్టుకోండి, డబ్బు మీ వైపుకి పరిగెట్టుకుంటూ వస్తున్న దృశ్యం అన్నమాట. ఇక అసలు ఇప్పుడు పరిహారం అనేది చెప్పుకుందాం. అయితే దీన్ని మనం రెండు రకాలుగా చేయొచ్చు. ఏంటంటే మామూలుగా మీరు మంత్రాలు చదివేవారు మంత్రాలు చదువుకుంటా చేయవచ్చు. మంత్రాలు చదవమండి మేము అనుకున్న వారు స్విచ్ వర్డ్స్ ఉన్నాయండి, స్విచ్ వర్డ్స్ కూడా చెప్పుకుంటూ చేయవచ్చు. ఫస్ట్ మంత్రాలతో ఎలా చేయాలో చెప్తాము. ఈ విధంగా చెప్పండి. కుబేర నమః సమర్పయామి ధనం మమ గచ్చ. మళ్ళీ ఒకసారి అండి, కుబేర నమః సమర్పయామి ధనం మమ గచ్చ అంటే కుబేరదేవ నేను సమర్పిస్తున్నాను, ధనం నా వైపుకు రావాలి అని చెప్పి మాటను 21 సార్లు పలకాలండి. దీన్ని స్క్రీన్ మీద కూడా చూపిస్తాము. ఈ మాట పలికేటప్పుడు అనుసరించాల్సిన 3 రూల్స్ అయితే ఉన్నాయి. గట్టిగా కాదు, నెమ్మదిగా కాదు, మనసులో వినిపించేంత స్వరంతో చెప్పండి. ప్రతిసారి పలికేటప్పుడు మీ పర్సు డబ్బుతో నిండిపోతున్న దృశ్యాన్ని ఊహించండి. ఎవ్వరి గురించి ఆలోచించకండి, జరుగుతుందా జరగదా, అవునా కాదా అని ఎవ్వరి గురించి ఆలోచించద్దు. ఒక్క డబ్బే మీ మనసులో మెదులుతుండాలి, మంత్రం చెప్తూ ఉండాలి. మీరు ప్లస్ మీ కోరిక ఈక్వల్ టు ఒక శక్తిగా తయారవ్వాలి. చివర్లో మీరు ఏం చేస్తారంటే నీళ్ళని చేతిలో పట్టుకొని మాట పలకండి. ఇంకా ఏమంటే ధనం సతతం ధరాయ మమ గృహే ప్రవేశాయ. ధనం సతతం ధరాయ మమ గృహే ప్రవేశాయ అంటే సంపద నిరంతరం ప్రవహించు, నా ఇంట్లోకి ప్రవేశించు అని. ఆ నీళ్ళని మీ కుడి చేతితో మీ పర్సుపై చల్లాలన్నమాట. ఇలా రెండు రకాలుగా చేయాలి. ఇలాంటి ఒక్కరోజు చేస్తేనే అద్భుతం వస్తుంది. 8 రోజులు చేస్తే మీరు ఇక మిరాకిల్సే చూస్తారు. 11 రోజులు చేస్తే మీకు తరతరాలకి కూడా అదృష్టం అనేది మీ తలుపు తెరుచుకొని మీ ముందు తరాలకి కూడా వచ్చి కూర్చుంటుంది అని కూడా చెప్పవచ్చు.
ఇక స్విచ్ వర్డ్ అనుకుని చెప్పాం కదండి, అది ఎలా చెప్పాలి అంటే ఉత్తర దిశ వైపుకే కూర్చోవాలి మీరు. ఇక కూర్చున్న తర్వాత పర్సును మీ ముందుకు పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఇలా చెప్పండి, కౌంట్ డివైన్ now అని 28 సార్లు అనమాట. 28 ఎందుకంటే ఇది మీ మనీ ఫ్రీక్వెన్సీ నెంబర్ అనమాట. తర్వాత 28 సార్లు చెప్తూ మీ పర్సులో నోట్ల శబ్దం, డబ్బు వచ్చే సన్నివేశం మీరు కనిపిస్తున్నట్టుగా ఫీల్ చేయాలన్నమాట. ఇది మంత్రం కాదు, దేవుడి పేరు కాదు, ఈ 3 స్విచ్ పదాలు మాత్రమే అనమాట. కౌంట్ డివైన్ now ఇవి ఉత్తర దిశలో కూర్చొని 28 సార్లు పలికితే మీ జీవితంలోకి 5 లక్షలు కాదండి 5 కోట్లు వచ్చే ఎనర్జీ వెంటనే యాక్టివ్ అవుతుంది అని కూడా చెప్పవచ్చు. ఈ స్విచ్ వర్డ్ అండి టైమింగ్ మీరు ఎప్పుడైనా పొద్దున్న బ్రహ్మ ముహూర్తమైనా, మార్నింగ్ అయినా, నైట్ అయినా అనమాట. కాకపోతే ఒక్కసారి మీరు ఒక టైం పెట్టుకుంటే రేపు అదే టైంలో చేయాలి, గడికి ఒక టైంలో చేయకూడదనమాట. ఇక మీరు ఇంకొకటి ఉన్నది ఏంటంటే పర్సులో డబ్బు నిలిచిపోవటం కోసం, మరొకటి అకస్మాత్తుగా డబ్బు అనేది మనకి రావటానికి కాబట్టి. ఇక ఏమిటంటేనండి, పర్సులో డబ్బు అనేది ఎప్పుడు ఉంటానికి ఫైండ్ కౌంట్ హోల్డ్. ఇది డబ్బు అనేది ఫైండ్ అంటే మీ వైపుకు రావటం మొదలవుతుంది, కౌంట్ అంటే డబ్బు పెరుగుతుంది, హోల్డ్ అంటే డబ్బు పర్సులో నిలిచిపోతుంది, పోకుండా ఉంటుంది. మీరు ఉత్తర దిశ వైపు కూర్చొని పర్సును మీ ముందు పెట్టుకొని 28 సార్లు చెప్పండి ఫైండ్ కౌంట్ హోల్డ్ అని అనమాట. అకస్మాత్తుగా డబ్బు కోసం మీరు ఎప్పుడైనా ఇబ్బంది పడితేనండి ఒక చిన్న స్విచ్ వర్డ్ అయితే చెప్పుకుంటే చాలు. మ్యాగ్నెటిక్ గోల్డెన్ రీచ్ అని. మ్యాగ్నెటిక్ అంటే మీ శరీరం, మనసు డబ్బు వైపుకి అయస్కాంతంలా మారుతుంది. గోల్డెన్ శుభప్రదమైన విలువైన పెద్ద మొత్తంలో డబ్బు, రీచ్ డబ్బు మీ దగ్గరికి చేరుకుంటుంది. ఇది సడన్గా డబ్బు వచ్చే అనుకోని అవకాశం, అప్పు, రికవరీ, ఎవరైనా ఇచ్చే మనీ, సడన్ ఇన్కమ్ అనమాట. ఇవన్నీ ఆకర్షించే స్విచ్ వర్డ్. ఇది కూడా మీరు ఉత్తర దిశలోనే కూర్చొని కళ్ళు మూసుకొని 21 సార్లు చెప్పుకుంటే సరిపోతుంది, మ్యాగ్నెటిక్ గోల్డెన్ రీచ్ అని. ఈ రెండు స్విచ్ వర్డ్లను కలిపి ఎప్పుడు చెప్తారు? పర్సు స్విచ్ బోర్డ్ ఏమో రోజు చెప్పుకోండి, సడన్ మనీ స్విచ్ బోర్డ్ ఏమో ప్రత్యేకంగా అవసరం ఉన్నప్పుడు లేదా 11 రోజులు వరుసగా చెప్పుకున్నా మీకు సరిపోతుందన్నమాట. ఇది మంత్రం కాదు, దేవుడి పేరు కాదు, ఇది law of attraction switch words అన్నమాట. ఇక పర్సులో డబ్బు నిలబెడుతుంది ఫైండ్ కౌంట్ హోల్డ్ అన్నది. మ్యాగ్నెటిక్ గోల్డెన్ రీచ్ అన్నది సడన్ డబ్బుని మీ దగ్గరికి లాగుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రెండు పరిహారాలు ఏది మంత్రం చదివి చేసినా చాలు. మీరు మంత్రం చదవగలిగితే ఫస్ట్ ఇచ్చిన రెండు మంత్రాలు చదివినా మీకు ఈ దిశలో కూర్చొని ఈ ఒక్క మాటలు చెప్పుకుంటే మీరు 5 లక్షలు కాదు 5 కోట్లు వస్తాయి. అదేవిధంగా ఈ స్విచ్ వర్డ్ చెప్పుకున్నా మీకు అద్భుతమైన ఫలితం 5 లక్షల నుంచి 5 కోట్ల పైనే వస్తాయి ఈ రెండు మాటలకి అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మంత్రం ముఖ్యమా అంటే మంత్రం ముఖ్యమే చెప్పుకునే వారికి, స్విచ్ వర్డ్ ముఖ్యమా అంటే స్విచ్ వర్డ్ ముఖ్యమే. కాబట్టి మీకు ఏది అనుకూలంగా ఉంటే మీరు అది చేసుకొని ఈ రెండిట్లో ఏదో ఒక పద్ధతిని, కొంతమంది మేము రెండు పద్ధతులు చేయొచ్చా అనుకుంటేనండి అది మీ ఇష్టం, చేసుకోవచ్చు మీకు ఓపిక ఉంటే కనుక.
ఏ రకంగా అయినా. ఏమిటంటే మంత్రాలు అంటేనండి అది కంపల్సరిగా మనం ఒక పద్ధతి ప్రకారం చేసుకోవచ్చు. ఇక ఈ స్విచ్ వర్డ్స్ అంటారా, ఒక రకంగా చెప్పాలి అంటే ఇక ఇది మంత్రాలు పూజలకి టైం కుదరని వారికి ఈ రకంగా అన్నమాట. ఈ రెండు రకాలుగా కూడా మీరు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీకు మిరాకిల్సే జరుగుతాయి. డబ్బు అనేది మీ జీవితంలోకి దూసుకు వస్తుంది.